M NEWS కు స్వాగతం. MANDAPETA గొల్లపుంత కాలనీలో గతంలో ప్రభుత్వ ఇళ్ల స్థలాలు లేని పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఎవరైనా ఇంటి నిర్మాణం చేసుకోలేకపోయినా ఎటువంటి నిర్మాణం లేని ఖాళీ స్థలాల యజమానులకు రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారని, సరైన సమాచారం ఇచ్చి అసలైన అర్హత ఉన్న వారికే అవే స్థలాలు ఇస్తామని, అనర్హులు ఉంటే మాత్రం వారి వద్ద నుండి వాటిని స్వాధీనం చేసుకుని అర్హులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని MANDAPETA తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎంఆర్ఓ తేజేశ్వరరావుతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తెలిపారు. నోటీసులు అందుకున్న వారు ఎటువంటి అనుమానాలున్నా తహసీల్దార్ కార్యాలయంలో వివరాలు తెలుసుకోవాలన్నారు.
గొల్లపుంత కాలనీలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొంతమందికి పట్టాలు ఇవ్వడం, తర్వాత రెండు వేల తొమ్మిదిలో నేను శాసనసభ్యుని అయిన తర్వాత కొంత సర్వే చేసి అనర్హుల్ని తొలగించి అందులో మెరక మీద పంతొమ్మిది వందల తొంభై ఆరు మందికి పట్టాలు రెండు వేల పది పదకొండులో ఇవ్వడం జరిగింది. మరి సుమారు పద్నాలుగు సంవత్సరాలు అయింది. ఎప్పుడు అక్కడికి ఆ ఏరియాకి మనం వెళ్ళినప్పటికీ చక్కగా రోడ్లన్నీ కంప్లీట్ చేసాం, డ్రైన్లన్నీ కూడా వేయడం జరిగింది. ఆ ఏరియాకి ఎప్పుడు వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఉన్న ఇబ్బంది ఏంటంటే, మరి ఎవరైతే ఇల్లు నిర్మించుకుని ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఆ వీధికి వెళ్ళగానే మా వద్దకు వచ్చి, ఏ రాజకీయ నాయకుడు వెళ్ళినా సరే వాళ్ళ దగ్గరకు వచ్చి, సార్ పక్క స్థలం చూడండి ఖాళీగా ఉంది, అందులో పుట్టలు పెరిగిపోని చెత్త పెరిగిపోయింది, పాములు తిరుగుతున్నాయి, మా పిల్లలు రోడ్డు మీద వెళ్ళి ఆడుకుంటూ ఉంటే ఆ పాములు సాయంత్రం అయ్యేటప్పటికి వాళ్ళ కాళ్ళ మధ్యలో నుంచి వెళ్ళిపోతున్నాయి పాములు అని చెప్పి అనేక సార్లు అనేక మంది వాపోవటం జరిగింది. దానిపైన ఈ కూటమి ప్రభుత్వం రాగానే దీని మీద ఒకసారి ఎంక్వైరీ చేసి ఎవరైతే ఇల్లులు కట్టుకోకుండా సగం వదిలేశారో, ఎవరైతే ఈ అసలు ఇల్లులే కట్టుకోకుండా ఉన్నారో, అదేవిధంగా ఇల్లులు కట్టుకుని ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో సర్వే చేయించాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారి ద్వారా MANDAPETA తహసీల్దార్ ఆఫీస్కి మరి ఆయన ఒక ఆదేశాలతో సర్వే చేసి దానిపైన ఒక రెండు నెలల నుంచి వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు మందికి పట్టాలు ఇస్తే అందులో ఖాళీగా అది ఎటువంటి నిర్మాణం చేయకుండా మొదలు పని మొదలు పెట్టకుండా నూట తొంభై ఒక్క సైట్లు ఉన్నాయి. ఇవి తర్వాత మరి ఫౌండేషన్ లెవెల్లో కానీ లేదా స్లాబ్ లెవెల్ దాకా కానీ అయినటువంటి ఇల్లులు నాలుగు వందల అరవై రెండు ఉన్నాయి. మరి ఇల్లు కంప్లీట్ అయిపోయి అందులో లబ్ధిదారులు ఉన్నారు. ఆ లబ్ధిదారులో ఐదు వందల ఎనభై మూడు మంది వాళ్ళు వాళ్ళ వాళ్ళ యజమానులు కాదు, అంటే వాళ్ళు అమ్మేసుకున్నాం, మేము కొనుక్కున్నాం అని చెప్తున్నారు చాలామంది. సర్వే డిపార్ట్మెంట్ మా సర్వే టీంలు వెళ్ళినప్పుడు ఈ దీన్ని ఏం చేయాలో దాని మీద మరి జిల్లా కలెక్టర్ గారితో సంప్రదింపులు జరిగిన తర్వాత నేను చేసిన సూచన ఏమిటంటే, అధికారులకి ఏదైతే నూట తొంభై ఒక్క మంది ఖాళీ సైట్లు ఉన్నాయో ఆ పట్టాలన్నీ కూడా క్యాన్సిల్ చేసేలాగా, తర్వాత ఏదైతే ఐదు వందల ఎనభై మూడు మంది అనర్హులు ఉన్నారో వాళ్ళకి ఇందుకే ఇంకెక్కడ ఇల్లు లేకుండా ఉంటే ఆ పట్టా వాళ్ళకి ఇచ్చేసేలాగా. ఒకసారి అందరూ జాగ్రత్తగా వినండి. ఐదు వందల ఎనభై మూడు మందిలో ఎవరైతే ఇళ్ల స్థలం పొందడానికి అర్హత ఉందో వాళ్ళు ఉన్నటువంటి ఆ స్థలాన్ని వాళ్ళు కొనుక్కున్నా ఇంకో రకంగా వచ్చినా ఎలా వచ్చినా ఆ పట్ట వాళ్ళకి ఇచ్చేస్తాం. తర్వాత ఎవరికైతే బయట ఇల్లు నుండి ఇక్కడ కూడా ఉన్నాయో అవన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వాన్ని నివేదించి తదుపరి చర్య ప్రభుత్వం తీసుకుంటుంది. మరి నాలుగు వందల అరవై రెండు మంది ఇన్కంప్లీట్గా ఉన్నాయి, అంటే అవి కూడా ఖాళీ స్థలాలు లెక్కంటే డిపార్ట్మెంట్ టెక్నికల్గా అయితే అవి కూడా ఖాళీ స్థలాలు లెక్కే. ఈ నాలుగు వందల అరవై రెండు మంది నేను కోరేది ఏంటంటే, మీరు ఇమ్మీడియట్గా ఇవాళ మనకి కూటమి ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన వెంటనే రెండు లక్షల యాభై వేలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తున్నారు. అదేవిధంగా పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా రెండు లక్షల యాభై వేలు ఆ వేళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా సుమారు రెండు వందల యాభై మంది, కరెక్ట్గా ఇంకైతే నాకు జ్ఞాపకం లేదు కానీ సుమారు రెండు వందల యాభై మంది మేము రెండు లక్షల యాభై వేలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి మేము ఆయన మేము సహకరించాం తెలుగుదేశం ప్రభుత్వం. మరలా మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ రాగానే ఏ ఒక్క లబ్ధిదారుడికి కూడా ఒక్క రూపాయికి కూడా ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి సొంత స్థలం ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే గవర్నమెంట్ ద్వారా స్థలం పొందిన వాళ్ళకి కానీ ఈ గొల్లపుంత కాలనీలో అవకాశం ఇవ్వలేదు. అందుచేత మేము ఇప్పుడు దీన్ని మళ్ళీ మనకు రెండు లక్షల యాభై వేలు ఇస్తున్నారు కాబట్టి ఈ నాలుగు వందల అరవై రెండు మందిలో ఎవరికైతే మరి ఇంతకుముందు లోన్ తీసుకొని ఉంటే లోన్ తీసుకొని ఉంటే దానికి అప్పుడైతే కొంత అమౌంట్, అప్పుడు శాంక్షన్ అయిన అమౌంట్కి పాత శాంక్షన్ అమౌంట్కి యాభై వేలు అదనం కలిపి అప్పుడు ఇచ్చేవారు. ఇప్పుడు కూడా ఏంటనేది ఒకసారి మాట్లాడదాం ప్రభుత్వంతో. అది తహసీల్దార్ గారికి అప్లై చేసుకోవాల్సిన కోరుతున్నాం, వాళ్ళ ఇల్లు కంప్లీట్ చేసుకుందాం అనుకుంటే. మరి అదేవిధంగా ఎటువంటి లోను తీసుకోకుండా కట్టి ఉంటే ఇప్పుడు అప్లై చేసుకోండి, దాన్ని కూడా స్పెషల్ పర్మిషన్ తీసుకునే సకలం ఉన్నప్పటికీ ప్రయత్నం చేస్తాను ప్రయత్నం చేస్తాను లేదనుకోండి, మీరు ఇదే రకంగా ఉంటే మరి మన డిపార్ట్మెంట్ కూడా వాళ్ళంతా అడ్రస్ లేవు కాబట్టి మరి ప్రెస్ ద్వారా ఒకసారి ఇంటిమేట్ చేసి ఈ నాలుగు వందల అరవై రెండు సగం లాగుపోయిన ఇళ్ళు అన్నీ కూడా పట్టాలు రద్దు చేసి ఇవన్నీ మళ్ళీ కొత్త వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. అంటే నాలుగు వందల అరవై రెండు ప్లస్ నూట తొంభై ఒక ఖాళీ సైట్లు, ఈ రెండు కలిపితే దగ్గర దగ్గర ఆరు వందల యాభై దాకా మనకు మనకి లబ్ధిదారులకి ఇళ్ల స్థలాలు వస్తాయి. అందుచేత MANDAPETA పట్టణ ప్రజలందరూ కూడా ఒక్కసారి మీరు దీని మీద దృష్టి పెట్టుకుని ఎవరైతే మనకి గొల్లపుంత కాలనీలో ఇల్లులు ఉన్న ఇల్లులు ఇంతకుముందు పట్టాలు పొందారో వారందరూ కూడా MANDAPETA తహసీల్దార్ ఆఫీస్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటూ, ఇది చివరి అవకాశం. ఇంక మళ్ళీ దీంట్లో ఎటువంటి మళ్ళీ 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 టైంలు ఇవ్వడం కానీ మళ్ళీ అవకాశం ఉండదు కాబట్టి ఖచ్చితంగా దీని మీద కొంచెం తొందరపడి వెంటనే మరి దీనికి బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి ఆ రకంగా తీసుకున్న పక్షంలో ఇవన్నీ రద్దు చేసి ఇల్లులు ఎవరు కట్టుకోవడం సిద్ధంగా ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. ముఖ్యంగా ఈ దీనికి రకంగా వెళ్ళడానికి కారణం రెండు కారణాలు. మొట్టమొదటి కారణం, ఆ ఇళ్ళలో కాపురంలో కాపురం ఉంటున్న వాళ్ళకి ఈ పాముల బెడదను తొలగి తొలగించాలని. రెండవ ఇబ్బంది, ఎవరైతే సామాన్యుడికి ఇళ్ల స్థలాలు కావాలి కాబట్టి మరి వీళ్ళు ఈ పుచ్చుకుని పద్నాలుగు సంవత్సరాలు దాటిపోయినా పదిహేను సంవత్సరాలు దగ్గర అవుతున్నా ఇల్లులు కట్టుకోవడం లేదు కాబట్టి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కాబట్టి కాబట్టి దీన్ని అందరూ కూడా విద్యతో ఆలోచించి దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
M news కు స్వాగతం. MANDAPETA గొల్లపుంత కాలనీలో గతంలో ప్రభుత్వ ఇళ్ల స్థలాలు లేని పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఎవరైనా ఇంటి నిర్మాణం చేసుకోలేకపోయినా ఎటువంటి నిర్మాణం లేని ఖాళీ స్థలాల యజమానులకు రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారని, సరైన సమాచారం ఇచ్చి అసలైన అర్హత ఉన్న వారికే అవే స్థలాలు ఇస్తామని, అనర్హులు ఉంటే మాత్రం వారి వద్ద నుండి వాటిని స్వాధీనం చేసుకుని అర్హులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని MANDAPETA తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎంఆర్ఓ తేజేశ్వరరావుతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తెలిపారు. నోటీసులు అందుకున్న వారు ఎటువంటి అనుమానాలున్నా తహసీల్దార్ కార్యాలయంలో వివరాలు తెలుసుకోవాలన్నారు.